మన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ సమాధానం కలుగునుగాక. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించారు. మనం బాధలో ఉన్నప్పటికీ లేదా ఏ ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ, ఏ ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ దేవుడు మనల్ని సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. దేవుడు అంత మంచివాడు, అంత గొప్ప ప్రేమామయుడు మన యేసుక్రీస్తు. అయితే ఈరోజు దేవుడు మనకి ఈరోజు సూటిగా స్పష్టంగా మాట్లాడడానికి దేవుడు ఈ వాక్యాన్ని ఎంచుకున్నాడు. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 8వ వచనం నుంచి 9వ వచనం వరకు చదివితే మనము ఆ 9వ వచనంలో దేవుడు ఒక అద్భుతమైన వాక్యంతో దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఆ వాక్యం ఏమనగా, ఆ వాక్యం నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, భయపడకము, జడియకము, నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు ఇంత సూటిగా స్పష్టంగా దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. దేవుడు చెప్తున్నాడు ఏమని? ధైర్యంగా ఉండు, భయపడకు. ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావేమో, నువ్వు ధైర్యంగా ఉండు, భయపడొద్దు. దేవుని చూసి ముందుకెళ్తే మనకు ధైర్యం ఉంటుంది. దేవుడిని చూసుకుని ముందుకెళ్తే మనకు ఏ భయం కూడా ఉండదు. దేవుడు అంత గొప్ప శక్తిమంతుడు మన యేసుక్రీస్తు, అంత మంచి దేవుడు మన దేవుడు. కాబట్టి ఆనాడు మోసే మరణించిన తర్వాత యెహోషువ చాలా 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 డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. అంటే ఎలా అంటే అప్పుడు వరకు కొన్ని లక్షల మందికి నడిపిస్తున్న మోసే ఒక నాయకుడు లేకపోయేసరికి ఆ భారమంతా యెహోషువ మీద పడింది. మోసే అప్పటి వరకు కొన్ని లక్షల మందిని నడిపించుకుంటూ వాగ్దాన భూమిని తీసుకెళ్తున్నాడు. అలా వెళ్తున్న టైంలో చిన్న తప్పు వల్ల వాగ్దాన భూమిలోకి వెళ్ళలేకపోయాడు మోసే. కానీ మోసే చివరి వరకు నమ్మకంగా దేవుడు సేవ చేశాడు. అందుకే దేవుడు అన్నాడు, నా ఇల్లంతట్లో మోసే వంటి వాడు ఒక్కడూ లేడు. అంత మంచివాడు, అంత గొప్ప పని చేసిన వాడు మన మోసే. మోసే దేవుడి చిత్తానుసారంగా మోసే వెళ్ళాడు. కాబట్టి దేవుడు మోసేని బహుగా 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 ఆశీర్వదించాడు. మోసే అయిపోయినాక ఆ యొక్క భారాన్ని యెహోషువ పైన పడింది. యెహోషువ నడిపించాలి, ఆ ఇశ్రాయేలు ప్రజలందరినీ నడిపించాలి. అలాగే ఆ ఇశ్రాయేలు ప్రజలందరినీ వాగ్దాన భూమికి తీసుకెళ్ళాలి. ఆ వాగ్దాన భూమిని దేవుడు స్వతంత్రించుకోమని చెప్పాడనమాట. అలా ఆ భారాన్ని తీసుకెళ్తున్న యెహోషువకి దేవుడు ధైర్యపరుస్తున్నాడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నీవు జడియకము, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను అని దేవుడు వాక్యము సూటిగా స్పష్టంగా ఈరోజు మనతో కూడా మాట్లాడుతుంది. నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావేమో, ఏ విషయంలో నువ్వు చింతిస్తున్నావేమో, నీకు ఏ ఇరుకు ఇబ్బందుల్లో బాధపడుతున్నావేమో, నువ్వు ఏ డిప్రెషన్లో ఉన్నావేమో, దేవుడు ఈరోజు సూటిగా స్పష్టంగా ఈ వాక్యంతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. ఆనాడు యెహోషువకు తోడున్న దేవుడు ఈరోజు కూడా నీకును నీ ఇంటి మొత్తానికి అందరికీ దేవుడు తోడై ఉన్నాడు. కాబట్టి దేవుడిని విశ్వసించు, దేవుడి పట్ల ఒక నమ్మకాన్ని కలిగి ఉండు, దేవుడి పట్ల నీ భారము వేయి. దేవుడు నీ భారాన్ని తన పైన వేసుకుని నీ భారాన్ని తొలగించి తను నీ యొక్క భారాన్ని ఆయన మోసుకుంటాడు. కాబట్టి అంత మంచి గొప్ప దేవుడు మన యేసుక్రీస్తు. కాబట్టి మన యేసుక్రీస్తుని చూసుకొని ముందుకు వెళ్ళాలి. దేవుడు మన దేవుడే, మన దేవుడు నిజమైన దేవుడు, ప్రేమమయ గల దేవుడు మన యేసుక్రీస్తు. ఆనాడు యెహోషువ దేవుడు చెప్పిన మాట విని నిబ్బరం కలిగి ధైర్యంతో వెళ్ళాడు. ధర్మశాస్త్రాన్ని ప్రతి దినం చదవమని దేవుడు చెప్పిన ప్రతి దినం చదివి అక్కడున్న ప్రజలందరికీ చదివించాడు. ధర్మశాస్త్రాన్ని ఏనాడు కూడా చదవకుండా మానలేదు. కాబట్టి మనం ఈరోజు కూడా మనకున్న బైబుల్ని ప్రతిరోజు నైటు పగలు నీకు ఎప్పుడు దొరికితే అప్పుడు బైబుల్ చదువు. బైబుల్తో చదివినప్పుడు దేవుడు నీతో సూటిగా స్పష్టంగా మాట్లాడతాడు. కాబట్టి నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, భయపడవద్దు. ఏ విషయంలో భయపడుతున్నారో భయపడవద్దు. దేవుడు మీకు తోడై ఉంటే విజయం మీదే. ఆనాడు యెహోషువకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి ప్రతి యుద్ధంలో దేవుడు విజయాన్ని ఇచ్చాడు. కాబట్టి విజయం పొందుకున్నాడు. దేవుడు ఈరోజు నీతోని మనతో అందరితోని ఈ వాక్యంతో సూటిగా స్పష్టంగా మాట్లాడాడు. కాబట్టి నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండండి, జడేకని భయపడకండి, నీ దేవుడైన యెహోవా మీకు తోడు ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యంతో దేవుడు ఈరోజు మీతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి మీరు ధైర్యంగా తెచ్చుకోండి. ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడితే మీకు విజయం పొందుకుంటారు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యం తెచ్చుకోండి, దేవుణ్ణి చూసి ధైర్యం తెచ్చుకోండి. సాతాను మిమ్మల్ని ప్రేరేపిస్తున్నప్పటికీ, సాతాను మిమ్మల్ని దిగులు పరుస్తున్నప్పటికీ, సాతాను మిమ్మల్ని ఆవరించినప్పటికీ మీరు ఆ బంధకాల నుంచి బయటకు రావాలి అనుకుంటున్నారా? అయితే దేవుని పైన మీ భారాన్ని మొత్తాన్ని పెట్టండి. దేవుడి మీద మీ యొక్క భయాన్ని, ఏ భయంతో మీరు భయపడుతున్నారో, ఏ ధైర్యం లేక మీరు కోల్పోయి ఉన్నారో ఆ ధైర్యం, ఆ భయం అవన్నిటిని దేవుడు తీసివేస్తాడు. కాబట్టి దేవుడి మీద మీరు ఆధారపడితే మీరు ధైర్యం పొందుకుంటారు, ఆ భయం అన్ని పోతాయి. దేవుడు మీకు తోడై ఉంటే విజయం పొందుకోగలుగుతారు. కాబట్టి దేవుణ్ణి కలిగి ముందుకెళ్ళండి. ఈరోజు మనతోని ఈ సూటిగా స్పష్టంగా మనకు యెహోషువ 1వ అధ్యాయము 9వ వచనంతో సూటిగా స్పష్టంగా మాట్లాడారు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండండి, జడియకండి, భయపడకండి, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యంతో సూటిగా స్పష్టంగా దేవుడు మీతో మాట్లాడాడని, నా కుమార్తె కుమారులు మీతోనే దేవుడు ఈ విధంగా మాట్లాడాడని నేను విశ్వసించు. దేవుడు ఇచ్చిన ఈ వాక్యం బట్టి నిండు కృతజ్ఞతలు దేవుడికి చెల్లిస్తాను.